తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి సుడిగాలి పర్యటనలో భాగంగా నేడు తాడిపత్రి పట్టణంలోని రెడ్డివారిపాలెంలో ప్రచారం చేపట్టారు. రెడ్డివారిపాలెంలోని చేరుకున్న అస్మిత్ రెడ్డికి పెద్ద పెద్ద బాణసంచా పేలుళ్లతో ఆయనకు ఘన స్వాగతం పలికారు. అటు నుండి అస్మిత్ ఇంటింటి ప్రచారం చేపట్టారు. అందరూ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకే ఓటు వేసి తమను గెలిపించాలని, తాడిపత్రిని మరోసారి అభివృద్ధి చేసుకుందామంటూ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ప్రచారంలో పాల్గొన్న టీడీపీ మహిళా కౌన్సిలర్లు ప్రచారంలో భాగంగా మహిళలకు తమ పార్టీ గెలిచిన వెంటనే అమలు చేసే మహిళా శక్తి పథకం కింద నెలకు ప్రతి మహిళకు 1500 రూపాయలు, 3 గ్యాస్ సిలిండర్లు, ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు, అవ్వాతాతలకు 4000 రూపాయల పింఛన్, నిరుద్యోగ భృతి, అన్నదాతలకు సంవత్సరానికి 20,000 రూపాయలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి సంక్షేమాలను టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రవేశపెట్టనుందని ప్రజలకు వివరించి తమ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు.